తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసినటువంటి ప్రజలకు, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, నిన్నటి రోజు మడకశిర నియోజకవర్గ కౌంటింగ్ సెంటర్లో నిబంధనలకు విరుద్ధంగా ఈవీఎం మార్చారని చెప్పేసి ఓటమి పాలైనటువంటి మిత్రుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈరలక్కప్ప గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే విషయం సాక్షిలో ప్రచురించడం జరిగింది. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అఫీషియల్ అకౌంట్లో కూడా పెట్టడం జరిగింది. ఓటమిని హుందాతనంగా అంగీకరించాలి. అంతేగాని చవకబారు చిల్లర ఏదో ఎవరో మాట్లాడితే సరిపోతుంది. కానీ సాక్షి పేపర్ అనేది అది దొంగ పత్రిక అని తెలుసు, దాంట్లో రాసే ప్రతి మాట అబద్ధం, అసత్యం అని తెలుసు. అయినప్పటికీ ఇంకా బురద వేసేటువంటి, నిన్న కోడిగుడ్డు మీద ఈకలు బీక్తా ఉంటారా? కోడిగుడ్డు మీద ఈకలు బీక్తా ఉంటారా? దాదాపు 100 మంది ఉన్నారు కదా మీరు. ఏ రకంగా ఈవీఎం మారుస్తారు? రాసేకి వాడికి ఎవడికో బుద్ధి లేదు. మీరు దగ్గరుండి అన్ని చూసి చివరి వరకు ఉండి అయిపోయిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు, అబ్జర్వర్ గారు, ఆర్ఓ గారు అందరూ మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి మీరు వెళ్ళి సిగ్గులేదా ఇంకా? సిగ్గులేదా ఇంకా? ప్రజలు ఓటుతో కాదు చెప్పుతో కొట్టారే, చెప్పుతో కొట్టారు, తిరస్కరించారు. 151 అని ఏ అహంకార మదంతో అయితే విర్రవీగారో ప్రజలందరూ ఎందుకు లేక తీర్పు ఇచ్చినారు కదా. 51 మీకు ఇస్తే మేము అంగీకరించినాం కదా. ఒక్క రోజుకు ఓర్చుకోలేకపోతిరా? అక్రమ కేసులు పెడితిరి, అరెస్టు చేయిస్తిరి, పోలీసులతో బెదిరిస్తిరి, 55 కేసులు పెడితిరి నా మీద. వచ్చినప్పటి నుంచి ఆ కేసుల్ని బూసిగా చూపించి ప్రతి పల్లెలో ప్రచారం చేస్తిరి. నాన్ లోకల్ అంట్రి ఏవి చెల్లక మడకశిర నియోజకవర్గ ప్రజలు నమ్మక నా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక కుటుంబ సభ్యుడిగా నా విజయాన్ని భుజస్కంధాల మీద వేసుకొని గెలిపిస్తే ఓర్చుకోలేకపోతా ఉన్నారా? జీర్ణించుకోలేకపోతా ఉన్నారా? నేను మళ్ళీ కూడా చెప్తాను, మీకు న్యాయం ఎక్కడ జరుగుతుందంటే అక్కడ వరకు వెళ్ళొచ్చు, అది మీ రైట్. కానీ నా ఆత్మగౌరవాన్ని భంగం కలిగి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు అనేది ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్న సాక్షి పత్రిక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాస్తవాలు రాస్తే కొంతకాలం నీ పార్టీ మనుగడలోనే నిలబడుతుంది. ఇంకా అసత్యపు మాటలు మాట్లాడితే, ఇంకా ఇలాంటి అబద్ధాలు రాస్తే, ఇంకా ప్రజల్ని మోసగించే విధానంతో ముందుకెళితే ఖచ్చితంగా మీ ఆఫీస్ ముందు కూడా వస్తానని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఈవీఎంలు తారుమారు అది ఇది మాట్లాడినారంటే రాజు గారిని అవమానించినట్లు కాదు, రాజుని గెలిపించినట్టు ప్రజలను అవమానించినట్లు. మీరు ఆ ప్రజలపై నమ్మకం లేదు, విశ్వాసం లేదు మీకు. కేవలం కుట్రలు, కుతంత్రాలతో, కుళ్ళుతో మీరు గెలవాలని చూసినారు. కానీ ప్రజలు చంప చల్లమనిపించినారు మీకు. సిగ్గులేదు మీకు ఇంకా మాట్లాడాక. మీరు ఇన్ని ఏం అపప్రచారం, గోబుల్ ప్రచారం చేసింది చేసింది ఏమైందా? మీరు అందరూ ఒకటైనారు. వైసీపీ వాడు ఒకటే, ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే, తెలుగుదేశం పార్టీలో ఒక వర్గాన్ని కూడా మీ పక్కన చేర్చుకున్నారు, ఒక చిన్న వర్గాన్ని. వీళ్ళందరూ కలిసి కుట్రల పని ఏమి కాలేదే. దానికి రాజు పైన ఏమేలా? రాజు పైన బురద చల్లడం కాదు. మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మడకశిర నియోజకవర్గ ప్రజలపైన బురద చల్లినట్లా, మడకశిర ప్రజల్ని వాళ్ళ ఆత్మగౌరవం అవమానపరిచినట్లా. మీకు నమ్మకం లేక తప్పుడు కోతలకు వస్తున్నాను. ఇప్పటికైనా బుద్ధి నేర్చండి. మా ధ్యేయం ఒకటే, మా అజెండా ఒకటే. మీరు ఏమైనా మాట మాకు సంబంధం లేదు. మడకశిర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేసిన ఎన్నికల్లోనే ఆ మేనిఫెస్టో తూచా తప్పకుండా అమలు చేయడమే మాది కానీ, రాజు గారి మా పార్టీది కానీ లక్ష్యం అనమాట, ధ్యేయం. మీరు ఎటు తిరిగి ఏదో రకంగా బురద చల్లి చేయాలని చేస్తే జరిగే సమస్య లేదు. మడకశిర నియోజకవర్గాన్ని మనం ఏమైతే మేనిఫెస్టో రిలీజ్ చేసినామో అది తూచా తప్పకుండా అమలు చేసి చూపిస్తాం. మీకు దీనికంటే ఏం కావాలి? శాంతంగా మరి చాలా దీంట్లో ఒక మంచి వాతావరణంతో ఒక్కరికొకరు మాట్లాడు, ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకొని పోయినారే. మరి రాజుని మీరు రౌడీగా చిత్రీకరించి, ఒక గూండగా చిత్రీకరించి, కేసులు ఉన్నాయి, 55 కేసులు ఉన్నాయి ఆయన పైన అంటే ఆయన ఏం పెండ్లాంకో బిడ్డలకో కుటుంబాని కోసం కేసులు పెట్టించుకొని కాదు. గత 6-7 సంవత్సరాలు ఈ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా వివిధ జిల్లాల్లో పర్యటించినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ఒక నిరంకుశ పాలన జగన్మోహన్ రెడ్డి గారు అతని పైన తప్పుడు కేసులు పెట్టారు. ఇదే సాక్షి రాతలు రాస్తే తప్పుడు కేసులు పెట్టి 55 కేసులు పెట్టారు. ఆ 55 కేసులు బూచిగా చూపి ఆయన ఏదో పరమ రాక్షసుడు, పరమ దుర్మార్గుడు అని మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని అపప్రచారాలు చేసినా మీ కుయుక్తులు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా తిప్పికొట్టి గెలిపించినటువంటి ఘనత ఈ మడకశిర ప్రజలది, మన ఎంఎస్ రాజు గారికి దక్కుతుందని చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. మీకు చెంప చల్లమనిపిస్తుంది. చెంప చల్ల ఇంకా చెప్పాలంటే నేను చాలా దుర్భాషలో చెప్పాల్సి వస్తుంది. మీ యోగ్యతకి 11 సీట్లు వచ్చింది. యోగ్యతకి, మీ అహంకారానికి, మీ దురహంకారానికి, మీ యొక్క దుర్బుద్ధికు, మీ యొక్క అన్యాయానికి, అక్రమానికి ప్రజలు బుద్ధి చెప్పిన బుద్ధి నేర్చుకోండి. ఎక్కడ తప్పు జరిగిందో ఆ సరిదిద్దుకోండి. అయ్యా మీరు 11 మందిలో గెలిచినటువంటి వాళ్ళు అప్పుడే 6-7 మంది రెడీగా ఉన్నారు. 11 మంది ఎవరైతే గెలిచినారో ఎమ్మెల్యేలో వాళ్ళు 6-7 మంది రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు జంప్ అవుదాం రా, ఎప్పుడెప్పుడు జయంతి పడదాం రా తెలుగుదేశం వాళ్ళు కాపాడుకుంటే చాలు. మీరు ప్రజలు అంతిమంగా బుద్ధిమంతులు, తెలివైన వారు ప్రజలు. నేను నువ్వు అనుకున్నట్లు కాదు. మీరేనా అనేక అడ్డంకు సృష్టించినా కూడా ప్రజలు అంతిమంగా తెలివైన వారు. తెలివైనటువంటి రాజునే గెలిపించినారట. రాజు ఒక విద్యావంతుడు, మంచి పోరాట పటిమన్నటువంటి నాయకుడు. అతన్ని గెలిపిస్తే మీరు అన్ని దుష్ప్రచారాలు చేసిన ఏమయ్యా నాన్ లోకల్ అంటే జరిగిందా? మీదేమన్నా నాన్ లోకల్ ఏమన్నా? నాన్ లోకల్ అంటే ఏమి అంటే ఇక్కడ నుంచి వేరే వాళ్ళు పోతే శాంతం వచ్చి నిలబడితే నాన్ లోకల్ కాదు, ఇక్కడ నుంచి కళ్యాణదుర్గం పోటీ చేస్తే నాన్ లోకల్ కాదు, పెనగొండ పోటీ చేస్తే నాన్ లోకల్ కాదు, మడకశిర అనంతపురం నుంచి పోటీ చేస్తే రాజు నాన్ లోకల్. సిగ్గులేదా మాట్లాడడానికి? ఇప్పటికైనా నోరు మూసుకొని మీరు ఎక్కడ తప్పు జరిగిందో తప్పు సరిదిద్దుకోండి. మీలోనే అనేక లొసుగులు ఉన్నాయి, మీలోనే అనేక కుయుక్తులు ఉన్నాయి. ఒకరికొకరు మాట్లాడుతున్నారు, అంత వాడు తినేసే వీడు తినేసే అని చెప్పేసి అవంతా చెప్తే బాగుండలేదు. ఇప్పటికైనా మీరు అభివృద్ధికి సహకరించండి. సహకరిస్తే మీకు పుట్టగతులు ఉంటాయి. లేకపోతే భవిష్యత్తులో ఇప్పుడే ఒక పార్టీ ప్రజా వ్యతిరేకంగా పనిచేసిన పార్టీ ఎన్ని కుతంత్రాలు కుళ్ళు పన్నా కుళ్ళు చేసినా కూడా ఆకాశాన్ని భూమికి ఎగరై 3 నెలలు క్యాన్వాస్ చేసి సిగ్గు లేకుండా డిపాజిట్ లేకుండా ఓడించినారు. ఇంకేం సిగ్గు రాదా? మీకు కూడా వాళ్ళ జతకు చేరతారు. డిపాజిట్ లేకుండా పార్టీ ఏమైతే కాంగ్రెస్ అయిందో దాన్ని జతకు చేరడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఇదే విధంగా మీ ప్రవర్తన కలిగి ఉంటే. ఈర్లకప్ప అభినందించాడు రాజుని, రాజును టేక్స్ పోటీగా అని చెప్పినారు. అందరూ మాట్లాడినారు, మమ్మల్ని కూడా అభినందించినారు. నీకు సిగ్గు లేకుండా ఏం మాట్లాడతారు? మీకు డిపాజిట్లు అయిపోయింది కదా, మీకు కూడా డిపాజిట్ రాకుండా వెళ్ళిపోతుంది. ఏదో డిపాజిట్ వస్తుంది, దాన్ని తృప్తి పడండి. ఇదే విధంగా ప్రవర్తన కొనసాగిస్తే భవిష్యత్తులో మీ పార్టీ కూడా డిపాజిట్ గల్లంత అవుతుంది. ఏది ఏమైతేనేమి మీరు ఎన్ని రెచ్చగొట్టినా మేము రెచ్చిపోకుండా మడకశిర నియోజకవర్గ అభివృద్ధి అనేది ఏమని చూపిస్తాము. రాబో 5 సంవత్సరాల కాలంలో మన ఎంఎస్ రాజు గారి ఎమ్మెల్యే షిప్లో అభివృద్ధి ఏమైనా గతంలో కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తాం. మీకు భవిష్యత్తులో డిపాజిట్ రాకుండా మేము చేస్తాం. మన గత నెల రోజుల నుంచి అనేకమైనటువంటి దుష్ప్రచారాలు చేసినారు. వైఎస్ఆర్సీపీ అయితేనేమి, డిపాజిట్ రానటువంటి కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి ఒక వర్గం అయితేనేమి, వీళ్ళందరూ కూడా విష ప్రచారం చేసినా దుష్ప్రచారం చేసినా రాజు వ్యక్తిత్వాన్ని, రాజు క్యారెక్టర్ని ఒక రౌడీ, ఒక గూండా, మరి నాన్ లోకల్ అని చెప్పినా కేవలం ఆయనకు బీ ఫార్మ్ ఇచ్చింది మే 21వ తారీఖు. 22వ తారీఖు మడకశిర పట్టణానికి రావడం జరిగింది. ఆ రోజు కార్యకర్తల సమావేశం పాల్గొనడం జరిగింది ఎంఎస్ రాజు గారు. మరి 24వ తారీఖు, 22 ఆయన సమావేశం పాల్గొండి 22వ తారీఖు మనం నామినేషన్ కార్యక్రమాన్ని గురించి ప్రకటించాం. 24వ తారీఖు ఎంఎస్ రాజు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థికి నామినేషన్ వేస్తాను. 24వ తారీఖు నామినేషన్ వేస్తే కేవలం 24 గంటల్లోనే 40,000 మంది వచ్చినటువంటి ఘన చరిత్ర మడకశిర ప్రజలది.
25-30 సంవత్సరాలు మడకశిర నియోజకవర్గం రాజకీయం చేసి నాకు అంత అనుభవం ఉన్నా కనీ విని ఎరగని రీతిలో 40,000 మందితో వచ్చి ఆ రోజే ఎమ్మెస్ రాజు గారి విజయాన్ని డిక్లేర్ చేసినారు మడకశిర ప్రజలు. మీరు వైసీపీ వాళ్ళు మాకంటే ముందర 2 రోజులు నా ముందర నామినేషన్ వేస్తే, 22వ తారీఖు నామినేషన్ వేస్తే మీ యోగ్యతకు 8-10 వేల మంది వచ్చినారు. మా తర్వాత 25వ తారీఖు ఒక జాతీయ పార్టీ అడ్రస్ లేకుండా డిపాజిట్ రాకుండా పార్టీ నామినేషన్ వేస్తే 3,000 మంది వచ్చినారు. సిగ్గులేదా మీకు అని అడుగుతున్నాను నేను. ఆ రోజే ప్రజలు తీర్పు చెప్పినారు, ఎవరు గెలిపోతున్నారు, ఎవరు గెలిపిస్తాం ప్రజలు ఆ రోజునే నిర్ణయించినారు. ఎంఎస్ రాజుని గెలిపించాలని ఎన్నో కుట్రలు పన్నారు, ఎన్నో కుతంత్రాలు చేసినారు. అవన్నీ తిప్పికట్టి 360 గ్రామాల్లో ఎంఎస్ రాజు గారి అభ్యర్థిత్వానికి రెడ్ కార్పెట్ అయితే ఆహ్వానించినారు వేలాది మంది. అది చూసి మీరు ఓర్వలేక మరి ఎన్నో దుష్ప్రచారాలు, ఏదో మడకశిర ఏమో అయిపోతుందని. గత 30 సంవత్సరాల్లో అనేక అన్ని ఎలక్షన్లో కూడా ఏదో మూలన గొడవలు జరిగినాయి, ఏదో మండలంలో గొడవలు జరిగినాయి, ఏదో బూత్లో గొడవలు జరిగినాయి, కొట్టుకున్నారు, నా మరి కేసులు పెట్టుకున్నారు. ఈ ఎలక్షన్లో ఎంఎస్ రాజు అభ్యర్థి అయిన తర్వాత ఒక్క 231 బూత్లు ఏదో బూత్లోనే గొడవ జరిగిందా అని నేను మిమ్మల్ని వైసీపీని, కాంగ్రెస్ పార్టీని నేరుగా ప్రశ్నిస్తున్నాను. మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎస్ రాజు గారు విజయానికి కృషి చేసినటువంటి, కష్టపడినటువంటి, బాగా పనిచేసినటువంటి యావన్ మంది మడకశిర ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా రంగానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విజయం మడకశిర ప్రజల విజయం. ఇది ఈ విజయాన్ని మడకశిర ప్రజలకు, మడకశిర తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తల పార్టీకు అంకితం చేసినాము.